హాయ్ అండి, ఈరోజు సింపుల్ టమాటా రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఏం లేదు, కుక్కర్లో పచ్చిమిర్చి, టమాటాలు, కొద్దిగా చింతపండు వేసుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసి కుక్కరు మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని పోపు పెట్టుకోవాలి. చాలా ఈజీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేసుకొని టమాటాలు ఉడికిపోయినాయేమో చూద్దాం. కుక్కర్ మూత తీసి అంతా ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఒకసారి ఇలా అనుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో వాటర్ అంతా తీసుకోవాలి. ఇలా చేసి వాటర్ని తీసుకుందాం. వాటర్ అంటే ఇందులోని రసాన్ని, ఇందులో రసం అంతా తీసి పెట్టుకోవాలి. ఇలా పిప్పినంత తీసుకుని అంటే రసం వచ్చింది. ఇది రసం పోపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసి జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అవి వేగుతున్నప్పుడే ఇందులో ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మెంతి, కరివేపాకు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మనం తీసి పెట్టుకున్న రసాన్ని ఇందులో వేసి మరిగించుకోవాలి. అంతే. కొద్దిగా రసం పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరిగేటప్పుడు కొద్దిగా ధనియాల పొడి, సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నా కదా, కుక్కర్లో వేసుకున్నాను, ఎండుమిర్చి పోపుకి వేసుకున్నాను, నాకు సరిపోయింది.
ఓకే, ఈజీ, జస్ట్ టెన్ మినిట్స్లో రసం చేసుకోవచ్చు. సూపర్ టమాటా రసం చాలా చాలా బాగుంది. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.